Puri అనేది హిందువులకు ఎంతో ముఖ్యమైన ప్రదేశం. పూరి ఎన్నో అద్భుతాలకు నిలయం. పూరి చరిత్ర చూసినట్లయితే ప్రస్తుతం ఉన్న ఆలయ నిర్మాణాన్ని 12వ శతాబ్దంలో రాజా అనంతవర్మ చోడగంగదేవ్ మొదలుపెట్టాడు. ఆయన మనమడు రాజా అనంగ భీమదేవ్ పాలనలో పూర్తయింది. అంతకుముందు అక్కడున్న ఆలయాన్ని ఇంద్రద్యుమ్న మహారాజు కట్టించాడని అంటారు. దీని వెనుక కథ ఉంది. జగన్నాథుడు గిరిజనుల దేవుడని, నీల మాధవుడు పేరుతో పూజలు అందుకుంటున్నాడని స్థల పురాణం. అడవులోని ఓ రహస్య ప్రదేశంలో ఉన్న జగన్నాథుని గిరిజనుల రాజైన విశ్వావసుడు పూజించేవాడట. విషయం తెలుసుకున్న ఇంద్రద్యుమ్న మహారాజు ఆ రహస్యాన్ని కనిపెట్టడానికి విద్యాపతి అనే బ్రాహ్మణ యువకుని అడవికి పంపుతాడు.
విశ్వావసుడు కూతురు లలితని విద్యాపతి ప్రేమించి మనువాడతాడు. విగ్రహాన్ని చూపించమని పదే పదే ప్రాధేయపడుతున్న అల్లుడి విన్నపాన్ని కాదనలేని ఆ సవరరాజు అతని కళ్ళకు గంతలు కట్టి గుడి దగ్గరికి తీసుకువెళతాడు. విద్యాపతి దారిని కనుక్కుంటాడు. దారిని ఎలా కనుక్కున్నాడో తెలియాలంటే పార్ట్ 2 అని కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్.